Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ఈ గ్రేవీ కర్రీ రైస్ చపాతీలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. క్యాలీఫ్లవర్ని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్ళల్లో క్యాలీఫ్లవర్ వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ని బాగా ఫ్రై చేయాలి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఆనియన్ ముక్కలను 3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఫ్రై చేసిన ఆనియన్లో 4-5 జీడిపప్పు ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలను 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టి టమాటా ముక్కలను బాగా మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు బాగా మగ్గించుకున్న తర్వాత 1 కప్పు పుదీనా ఆకులను కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటా ముక్కలు, కాజు, పుదీనాను వేసి ఇలా పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ గ్రేవీలో చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత షాజీరా, బండ పువ్వు, 2 యాలకులు, 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ఇలా మసాలాలు వేసిన తర్వాత మీడియం సైజు ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ని 2 నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళలో తీసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేయాలి. 10 నిమిషాలు క్యాలీఫ్లవర్ ముక్కలను బాగా ఫ్రై చేయాలి. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలు బాగా ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసి ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలకు పట్టేలాగా కలపాలి.
2 నిమిషాలు క్యాలీఫ్లవర్ని బాగా ఫ్రై చేసిన తర్వాత ఇలా మూత పెట్టి 15 నిమిషాలు క్యాలీఫ్లవర్ని బాగా మగ్గించుకోవాలి. 10 నిమిషాలు ఇలా క్యాలీఫ్లవర్ బాగా ఉడికిన తర్వాత
ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ క్యాలీఫ్లవర్లో వేయాలి. క్యాలీఫ్లవర్లో పేస్ట్ బాగా కలిసేలా కలపాలి. ఇలా క్యాలీఫ్లవర్ని బాగా కలిపిన తర్వాత
3 టీ స్పూన్స్ కారం వేయాలి.
ఇలా కారం వేసిన తర్వాత
1 టీ స్పూన్ సాల్ట్ వేయాలి. తర్వాత 2 టీ స్పూన్స్ కొబ్బరి పౌడర్ వేయాలి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసిన తర్వాత క్యాలీఫ్లవర్ని ఒకసారి బాగా కలపాలి.
క్యాలీఫ్లవర్ గ్రేవీకి 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి క్యాలీఫ్లవర్ని బాగా కలపాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 నిమిషాలు క్యాలీఫ్లవర్ని బాగా ఉడికించుకోవాలి. 15 నిమిషాలు క్యాలీఫ్లవర్ గ్రేవీ బాగా ఉడికిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా వేసి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు క్యాలీఫ్లవర్ గ్రేవీని ఉడికించుకున్న తర్వాత 2 టీ స్పూన్స్ కసూరి మెంతిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. గ్రేవీ చిక్కబడిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ గ్రేవీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఎంతో టేస్టీగా క్యాలీఫ్లవర్ గ్రేవీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.